75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు జనగామలోని మినీ స్టేడియంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ శివలింగయ్య చేతుల మీదుగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పరేడ్ మార్చ్తో ఘన స్వాగతం పలికారు. అనంతరం కలెక్టర్ రాష్ట్ర అభివృద్ధి ప్రణాళికను వివరించారు. ఈ కార్యక్రమంలో జనగామ డీసీపీ సీతారాం, జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వర్ రెడ్డి, స్టేషన్ గన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి, మున్సిపల్ చైర్పర్సన్ పోకల జమున, జెడ్పీ చైర్పర్సన్ గిరబోయిన పద్మ, అడిషనల్ కలెక్టర్లు, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ కలెక్టర్ గారు,
పోలీస్ కమాండర్ అనుమతి తీసుకుంటూ, డీసీపీ గారి అనుమతి తీసుకుంటూ 75వ గణతంత్ర దినోత్సవ
आपका निरीक्षण के लिए हाजिर है।
గౌరవ కలెక్టర్ గారు, పోలీస్ కమాండర్ గారు నమస్కరించారు.
ఈనాటి గణతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన గౌరవ స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కడియం శ్రీహరి గారికి, అదేవిధంగా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి గిరబోయిన భాగ్యలక్ష్మి గారు మరియు మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి పోకల జమున గారికి వేదిక సాదరపూర్వక ఆహ్వానం.
डीसीपी सीताराम साहब शानदार सा 75वां गणतंत्र दिनोत्सव की उत्साह मिनी स्टेडियम पर मना रहे हैं। परेड कमांडर चंद्रशेखर के साथ बहुत ही आजादी का गणतंत्र दिनोत्सव का उत्साह मनाया जा रहा है। परेड पार करते हुए हमारे माननीय गौरवनीय तालियों से उस वैन का एक बार स्वागत करें। बहुत ही जनगांव में आप लोगों के लिए।
200 ఏళ్ల బ్రిటిషర్ల పాలన నుంచి భరతావనికి ఎందరో పోరాట యోధులు స్వీకరించారు. మనం మన కళ్ళారా వీక్షించాము.
అంగరంగ వైభవంగా కళ్ళ పండుగ జరుగుతున్నటువంటి 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఈరోజు.
श्रीमान, परेड मंच से गुजरने के आज्ञा प्रदान करें।
जी हाँ प्यारे दोस्तों, शुभकामनाएं देते हुए पुलिस का परेड ग्राउंड सलामी मंच।
जी हाँ प्यारे दोस्तों, 75वां गणतंत्र दिवस की शुभकामनाएं। पुलिस का कमांडर चंद्रशेखर कदम पे कदम पे मिलाते हुए पुलिस की सलामी इस देश के लिए, इस बान के लिए जान देने के लिए कुर्बान है। हम पुलिस कमांडर कदम पे कदम मिलाते हुए और कलेक्टर के सामने मार्च पास करते हुए police Chandrashekhar, revenue inspector of police और मनोज कुमार रेड्डी RSI, और आप देख रहे हैं फोर्थ प्लेट।
మూడు రంగుల బెలూన్లని ఎగరవేస్తున్నారు. ఒకసారి చప్పట్ల. ఇప్పటిదాకా మరి కన్నుల పండుగగా మనకు చక్కని parade. Second platoon Tirupati SI, third platoon Ravi SI గారు, fourth platoon SD Saeed home guards వీళ్ళు వాళ్ళందరికీ చక్కని ప్రదర్శన.
ప్రజాప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులకు, స్వాతంత్ర సమరయోధులకు, అధికారులకు, అనధికారులకు, పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులకు మరియు జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన జాతిపిత మహాత్మా గాంధీ, లాలా లజపతిరాయ్, బిపిన్ చంద్రపాల్, బాల గంగాధర్ తిలక్, భగత్ సింగ్, పండిట్ జవహర్ లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, లాల్ బహదూర్ శాస్త్రి, గోపాలకృష్ణ గోఖలే, మౌలానా అబుల్ కలాం ఆజాద్ వంటి ఎందరో త్యాగధనుల పోరాట ఫలితంగా 1947 ఆగస్టు 15న మన దేశానికి స్వాతంత్రం లభించింది. ప్రజాస్వామ్యం, సామ్యవాదం, లౌకికవాదం పునాదిగా మన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం 1950 జనవరి 26 నుండి అమల్లోకి వచ్చింది. గణతంత్ర దినోత్సవం గొప్ప జాతీయ పండుగ.
స్వాతంత్ర సాధన కోసం తమ ప్రాణాలను పణంగా పెట్టి పోరాడిన ఎందరో స్వాతంత్ర సమరయోధులను, త్యాగమూర్తులను, రాజ్యాంగ నిర్మాతలను ఈ సందర్భంగా స్మరించుకుందాం. వారి త్యాగాల ఫలితంగా నేడు మనం గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. స్వాతంత్ర సాధనకు పోరాడిన త్యాగధనులందరికీ ఈ సందర్భంగా జోహార్లు అర్పిస్తున్నాను. ప్రభుత్వం కొలువుదోరిన 2 రోజుల్లోనే 2 మానవీయ పథకాలను ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ప్రజా సంక్షేమంలో ప్రభుత్వ సంకల్పానికి నిదర్శనం. ఈ పథకాలు తెలంగాణ ఆడబిడ్డలను మహాలక్ష్ములను చేయాలన్నదే ప్రభుత్వ ఆలోచనతో మహాలక్ష్మి పథకం ప్రారంభించడం జరిగింది.